నమస్తే all, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో వర్షాకాలం కదా, ఫుల్గా మక్కంకులు అయితే కనిపిస్తున్నాయి అండ్ ఫ్రెష్వి కూడా దొరుకుతున్నాయి బాగా. సో నాకు అలా ఫ్రెష్వి కనిపిస్తే నేను మక్క గారెలు చేద్దామని అయితే తెచ్చుకున్నాను. సో మక్కలు తెచ్చుకొని అలా ఒలుచుకోవాలి. అందులో పొట్టు లాంటిది ఏమైనా ఉంటే నీట్గా చెరిగేసుకొని సో మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ పట్టుకునేటప్పుడు మక్కలతో పాటుగా ఇలా వెల్లుల్లి, జీలకర్ర అండ్ పచ్చి ధనియాలను కూడా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, అవి బాగా నలుగుతాయి అన్నమాట. సో ఇలా మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకొని ఇలా చక్కగా మెత్తగా పిండి పట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల కారము, 1.5 టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు అండ్ కొంచెం వంట సోడా. సో వంట సోడా ఏంటంటే గారెలు మంచిగా పొంగుతాయి అన్నమాట, దానికోసము. అండ్ తర్వాత కొద్దిగా కరివేపాకుని చిన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఉప్పు కారం పిండి మొత్తానికి మంచిగా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇదంతా కలిసేలాగా. సో నేను పసుపు లాస్ట్లో యాడ్ చేశాను యాక్చువల్లీ. సో ఇలా కలుపుకున్న తర్వాత ఈ లోపైతే మనం స్టవ్ మీద ఆయిల్ హీట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకొని. సో గారెలు ఒత్తుకోవడానికి నేనైతే కవర్ యూజ్ చేస్తున్నాను. సో నాకు ఇది కంఫర్ట్ అనమాట. సో మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా. కొంతమంది డైరెక్ట్ చేయి మీద ఒత్తేస్తారు కదా, అండ్ కొంతమంది క్లాత్ మీద ఒత్తుతారు. సో మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని చక్కగా ఒత్తుకొని మధ్యలో ఇలా హోల్స్ చేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మంచిగా పొంగుతున్నాయి. సో టేస్ట్ చాలా బాగుంటుంది ఇవి మక్కగారెలు యాక్చువల్గా. సో తెలంగాణ వాళ్ళకైతే చాలా సుపరిచితమైన ఫుడ్ ఇది. సో ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. యాక్చువల్గా ఒకప్పుడు మనకి వేరే స్టేట్స్వి ఫుడ్స్ అంతగా తెలిసేవి కాదు, కానీ ఇప్పుడు మనకి సోషల్ మీడియా ఎస్పెషల్లీ యూట్యూబ్ ద్వారా అయితే తెలియని వంటలు చాలా తెలుసుకుంటున్నాం కదా. సో నా గారెలు అయితే రెడీ అయిపోయాయి, చాలా బాగా వచ్చినాయి టేస్ట్ అయితే సింపుల్గా. సో ఇవి స్వీట్ వర్షన్ కూడా ఉంటుంది, స్వీట్ గారెలు కూడా చేసుకుంటాం. నేను అది కూడా పోస్ట్ చేస్తాను వీడియో. సో వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. And thank you for watching my video. So మళ్ళీ ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.